మా విద్యార్థులందరూ ఈ చుట్టుపక్కలనే ఉంటారు కాబట్టి మా ఇంటి వద్దనే ఉన్నట్లయితే వాళ్ళకు స్వేచ్ఛనిస్తే వచ్చి వాళ్ళకు నచ్చిన పుస్తకాలు చదువుకునే అవకాశం కనుక కల్పించినట్లయితే వాళ్ళందరూ ఇక్కడికి చేరుకొని చక్కగా వాళ్ళకు నచ్చిన పుస్తకాలను తీసుకొని చదువుకోవడం ద్వారా మెల్లమెల్లగా చదువు అనేది వాళ్ళకు అలవాటు పడుతుంది. తద్వారా వాళ్ళు గొప్ప గొప్ప వారి జీవితానుభవాలను పుస్తక రూపంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చదువుకొని మంచి విలువలను పెంపొందించుకొని రేపటి తరానికి మంచి పౌరులుగా వాళ్ళు భారతదేశానికి అంది మన భారతదేశ నిర్మాణకర్తలు, సంధానకర్తలు అన్ని రంగాలలో ముందుండి భారతదేశాన్ని ముందుకు నడిపించే గొప్ప గొప్ప పౌరులుగా తీర్చిదిద్దగలుగుదామనేసే ఉద్దేశంతో నేను ఈ గ్రంథాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పగానే మా శ్రీవారు దుర్గం నగేష్ గారు తను తనకు తెలిసిన వారందరికీ చెప్పి విరాళాల రూపంగా కొన్ని పుస్తకాలను సేకరించడము, ఆర్థిక సహాయం తీసుకొని వాటి ద్వారా హైదరాబాద్కు వెళ్ళి పుస్తకాలను కొనుక్కొని రావడం జరిగింది. తను ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా నేనున్నానంటూ ముందుకు నడుస్తూ సాధ్యమైనంత వరకు కూడా తను ముందడుగు వేస్తూ అన్ని పనులను సఫలం చేస్తున్నారు. అలాగే ఈ గ్రంథాలయం విషయంలో కూడా తాను ఎంతో కష్టపడి అందరినీ ఇక్కడ పోగు చేసి ఈ గ్రంథాలయం ముందుకు వెళ్ళడానికి తన వంతు ప్రయత్నం చేశారు. ఈ బుద్ధ పౌర్ణిమ నాడే ఎందుకు ఈ గ్రంథాలయం ఓపెనింగ్ చేస్తున్నాము అంటే, బుద్ధుడు జ్ఞానానికి ప్రతీక. అలాగే అంబేద్కర్ గారు ఆయన చదివినన్ని పుస్తకాలు ఈ ప్రపంచంలో మరెవ్వరూ చదవలేదు. ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథాలయం అమెరికాలో ఉంది. పుస్తకాల సంఖ్య పరంగా చూసినట్లయితే అమెరికాలో ఉంది. విస్తీర్ణం పరంగా చూసినట్లయితే బ్రిటన్లో, లండన్లో ఉంది. దీనికంటే అతిపెద్ద లైబ్రరీ నలంద లైబ్రరీ. అది ఒకప్పుడు జరిగిన ప్రమాదంలో కోటి పుస్తకాలకు పైగా తగలబడడం వల్ల ఆ గ్రంథాలయంలోని పుస్తకాల సంఖ్య తగ్గిపోయింది. ప్రస్తుతం మాత్రం అమెరికా లైబ్రరీ అతిపెద్దదని చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే విస్తీర్ణ పరంగా లండన్ లైబ్రరీ. మరి మనం మన పరంగా ఇంత చిన్న లైబ్రరీ తోటి మొదలుపెట్టినా కూడా పిల్లలకు విజ్ఞానం అందించడమే ముఖ్య ఉద్దేశం. ఈ దరిదాపుల్లో ఉన్న పిల్లలందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఈ వేసవి సెలవుని సద్వినియోగం చేసుకోవడానికి ఈ గ్రంథాలయానికి విచ్చేయండి. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా ఈ సమ్మర్ టైంలో ఈ గ్రంథాలయం పనిచేస్తుందని మీకోసం ఎప్పుడు ఆ గేటు తెరిచే ఉంచుతాము. నా పర్యవేక్షణలో మిమ్మల్ని అందరినీ కూడా నేను గ్రంథాలు చదువుకునే అవకాశం మీకు కల్పిస్తానని చెప్తున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులకు విన్నపం, మీ మీ పిల్లలని బలవంతంగానో ఎలాగోలాగా తీసుకొచ్చి ఇక్కడ వదిలివేయండి.
పది నిమిషాలతో మొదలుపెట్టిన వాళ్ళు రేపు గంటల తరబడి గ్రంథాలయాలకి అలవాటు పడే విధంగా తయారవుతారు. ఒక పుస్తకం చదవడం మొదలుపెట్టిందంటే ఎంతో ఆసక్తితో వాళ్ళు చదువుకోవడం ప్రారంభిస్తారు, చదువుకుంటారు, అందులోని జ్ఞానాన్ని అందిపుచ్చుకుంటారు. ఎంతో గొప్పవారు అవ్వడానికి గ్రంథాలు అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే వాళ్ళు సైలెంట్ రీడింగ్ చేస్తారో ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది. తద్వారా వాళ్ళు మంచి చెడుల గురించి ఆలోచించగలుగుతారు. వారి విచక్షణ జ్ఞానం మరింత రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ సైలెంట్ రీడింగ్కి, గ్రంథాలయం అంటేనే సైలెంట్ రీడింగ్, సైలెంట్ రీడింగ్కి మనం ప్రాధాన్యత ఇచ్చి మన పిల్లలని ఇక్కడ వదిలివేద్దాం. మెల్లమెల్లగా వాళ్ళు గ్రంథాలయాలకి అలవాటు పడడం జరుగుతుంది. తద్వారా వాళ్ళ యొక్క సర్వతోముఖాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడ వదిలిపెట్టాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలు మీరు కూడా మీ మీ స్నేహితులను తీసుకొని వచ్చి సరదాగా మీకు నచ్చిన పుస్తకాలను చదవండి. కథల పుస్తకాలు ఉన్నాయి, తర్వాత జ్ఞానాన్ని పెంపొందించే గొప్ప గొప్ప వారి జీవిత చరిత్రలు, రాజ్యాంగం, మనకు అందించిన హక్కులు అవన్నీ కూడా ఉన్నాయి. సావిత్రిబాయి పూలే గురించి మీ అందరికీ తెలుసు. మన భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె కనుక లేకపోతే ఈరోజు నేనే కాదు ఏ మహిళ కూడా చదువుకొని ఉండేది కాదు. ఎందుకంటే ఆమె ఎంతో ధైర్యం ప్రదర్శించి తాను ఎన్నో కష్టాలను నష్టాలను అన్నీ కూడా ఓర్చుకొని ముందడుగు వేసి మహిళల కోసం, బాలబాలికల కోసం పాఠశాలలను స్థాపించి తాను అందరికీ కూడా విద్యను అందించి సమ సమాజ స్థాపనకు దోహదం చేసింది. సంఘంలో ఉన్న ఇలాంటి దురాచారాలన్నింటినీ కూడా రూపుమాపేందుకు సావిత్రిబాయి పూలే ఎంతో కృషి చేసింది. తన భర్త ద్వారా ప్రోద్బలాన్ని అందుకున్న ఆమె మన సమాజానికి ఎంతో చేసింది. ఇప్పటికీ కూడా మనం ఆమెను తలుచుకోక ఉండకూడదు. ఎందుకంటే ఆమె మనకు చేసిన సేవ చాలా గొప్పది. అసలు ఎంత చెప్పుకున్నా కూడా తాను పడిన అవమానాలని మనం, అలాంటి అవమానాలు మనం అసలు పడేవాళ్ళం కాదేమో. ఎందుకంటే ఎవరైనా చిన్న మాట అంటేనే తట్టుకోలేము మనం. కానీ ఆమె ఎన్నో అవమానాలను దిగమింగుకొని సమాజానికి మంచి చేయాలని రోజు ప్రతిరోజు తను చనిపోయే వరకు కూడా ప్రతి క్షణం పాటు పడుతూనే ఉంది. అలాంటి గొప్ప మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఇలాంటి గొప్ప గొప్ప వారి జీవిత చరిత్రలన్నీ కూడా మనకు ఎక్కడ లభిస్తాయి? గ్రంథాలయంలో. కాబట్టి అందరి గురించి, మహనీయుల గురించి, వారి జీవిత చరిత్రల గురించి అధ్యయనం చేయాలి. మనం వారిని స్ఫూర్తిగా తీసుకొని మంచి పౌరులుగా ఎదగాలి. ప్రతి ఒక్కరం కూడా మంచి విలువలతోటి జీవించాలి. ఇలాంటివన్నీ తెలియాలి అంటే గ్రంథాలయాలు. కాబట్టి ఇలాంటి ఆలయాల చోటికి మనం ప్రతి ఒక్కరం కూడా రావాలి అనేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, పాఠకులందరికీ, సభాధ్యక్షులు దుర్గం నాగేష్ గారికి అందరికీ కూడా నేను మరొకసారి జై భీములు తెలుపుకుంటున్నాను. జై భీమ్.